Hi, hello friends, good morning everyone. మీరు చూస్తుంది టూ కట్ బ్యాంగిల్స్ అండి. Two cut bangles just return gifts లాగా మనం చేయడానికి ట్రై చేసాము. సింపుల్ డిజైన్ అండి, బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్కే కాదు, daily use single single bangles వేసుకునే వాళ్ళకి, అలా ఎవరికైనా సింపుల్ అండ్ డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ఇక విషయానికి వచ్చేస్తే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా మేము ఉండే దగ్గర ఇప్పటిదాకా నేను వినలేదండి, వినలేదు, చూడలేదు కూడా, ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ. బట్ ఇప్పుడు మేము ఉండే దగ్గర అయితే మనకి దసరా వస్తుంది కదండి. దసరా అయిపోయిన ఒక 5 రోజులకి కాళీమాతని ఊరేగిస్తారండి. అబ్బబ్బబ్బా, నిజంగా కళ్ళు రెండు సరిపోవండి. నిజం చెప్తున్నాను, నేనైతే ఇప్పటిదాకా వినలేదు, చూడలేదు. మీరైనా విని చూసి ఉంటే ఒకసారి కామెంట్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. భుజాల మీద మోస్తారండి కాళీమాత విగ్రహాన్ని. అదేం చిన్నది కాదండి, చాలా పెద్దది. ఎలా అంటే మన వినాయకుడు విగ్రహాలు ఎంత పెద్ద పెద్దగా పందిట్లో పెడతామో అలా ఉంటుందండి. అది కూడా కాళీమాత 5 తలలతో ఉంటారండి. బట్ ఊరంతా ఓన్లీ భుజాలేనండి, మనుషులు మాత్రమే మోస్తారండి. మొత్తం కటక్ సిటీ మొత్తాన్ని తిప్పుతారు ఊరేగింపు కింద. ఎంత ఇదో కదా, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు ఆవిడ ఇక్కడ కొలువై ఉన్నారు, ఆవిడ మహిమ మనకి తెలుస్తుంది అని చెప్పి. ప్రతి ఏటా నేను ఇది గత 4 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఇది 5వ ఏడు. నాకు అది చూస్తున్న ప్రతిసారి గూస్బంప్స్ వస్తాయండి. మళ్ళీ ఒక విగ్రహం కాదు, ఫస్ట్ ఒక విగ్రహం అలా అలా నడుస్తూ వస్తూ ఉంటుందండి. అమ్మవారి రూపం చూస్తే అందరూ భయం వేస్తుంది అనుకుంటారు, కానీ అండి లిటరల్లీ అండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూసేటప్పుడు ఆవిడ్ని, గూస్ బంప్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. మీరు చూడలేదు అనుకుంటే చెప్పండి, నేను ఈసారి ఊరేగింపు జరిగేటప్పుడు వీడియో తీసి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడానికి చూస్తాను. లిటరల్లీ అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నా వాయిస్లో హ్యాపీనెస్ అర్థమవుతుంటుంది. నేనైతే మొదటిసారి చూసా. ఇలాంటివి ఇంకెక్కడైనా ఉన్నాయేమో కూడా చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. అండ్ ఫైనల్ లుక్ బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి, ఎలా ఉన్నాయో కూడా కామెంట్లో తెలియచేయండి. ఓకే మరి.